Kamareddy జిల్లా రాష్ట్ర ప్రభుత్వంపై తిరుగులేని పోరాటం. రాష్ట్ర ప్రభుత్వంపై బీఆర్ఎస్ తిరుగులేని పోరాటం చేస్తుందని పార్టీ నేత దీక్ష దివాస్ జిల్లా ఇన్ఛార్జి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ లేకపోతే ప్రజలకు తెలంగాణ సంక్షేమ ఫలాలు అందేవా అని ప్రశ్నించారు. జిల్లా కేంద్రంలోని సత్య కన్వెన్షన్ హాల్ శనివారం నిర్వహించిన దీక్షా దివాస్ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పోరాటం ఫలితంగానే యంగ్ ఇండియా స్కిల్స్ కోసం అదాని నుంచి తీసుకున్న వంద కోట్ల విరాళం ప్రభుత్వం తిరిగి పంపించిందని పేర్కొన్నారు. విద్యార్థులకు సరైన భోజనం అందించలేని స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నారు. గురుకులాలకు కేటీఆర్ వెళ్లే వెళ్తే ఇబ్బంది అవుతుందని ఊహించి ముందుగానే మంత్రులు, కలెక్టర్లను పరిశీలనకు పంపిస్తున్నారని అన్నారు. పార్టీకి ద్రోహం చేసిన పోచారం పోచారం శ్రీనివాసరెడ్డి సుదీర్ఘ కాలం బీఆర్ఎస్లో అన్ని పదవులు అనుభవించి ఇప్పుడు ద్రోహం చేస్తూ పార్టీ మారారని ప్రవీణ్ కుమార్ అన్నారు. ఇలాంటి వారిని తరిమి కొట్టాలన్నారు. దీక్షా దివాస్కు వెళ్లకుండా ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా అధికార పార్టీ నాయకులు ఎదిరించి Banswada municipal vice chairman Zubair నలభై ఐదు కార్లలో రావడం అభినందనీయమన్నారు. బీజేపీ, కాంగ్రెస్ నాయకులు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా బెదరొద్దని, తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యేలు గంప గోవర్ధన్, జాజాల సురేందర్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ముజీబుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.